వాయిస్ బాగా పెట్టడం.
రాసి అది.
అదిగో.
మూత పెట్టాలి దీని మీద.
ఇంకో సూర్యగడ వచ్చాడు.
అబ్బో, మాకు ఎప్పుడో తెలుసు వాడు వచ్చిందని.
ఇదిగో అమ్మ, నీకు చెప్పుకోరా వాడు బండి మీద.
ఆహా, తెచ్చా, చెప్పా, వాడు కూడా తినలేదట.
సరేండి.
రెండు ప్లేట్లు తే అన్న.
లేకపోతే నీరసం ఏమో.
ఇది
అన్నా చెల్లెల అనుబంధం.
అది పెట్టు, అది పెట్టు.
జన్మ జన్మల సంబంధం.
వద్దులే అమ్మ.
అందరూ వెళ్ళిపో.
అయ్యో, చేయించినటువంటి వారికి స్వామివారి సన్నిధిలో లింగగూడెం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం నందు కార్తీక మాస వ్రత దీక్షాంతర్గత వ్రతం పూర్తి చేసుకుని మార్గశిర శుద్ధ పాడ్యమి మరి ఈరోజు ఇక్కడ స్వామివారి సన్నిధిలో ఉన్నటువంటి ఉసిరి చెట్టు కింద మరి వనభోజనం చేయాలని చెప్పని ఇక్కడ రావడం జరిగింది. చక్కగా మా యొక్క బంధుమిత్రాదులతో వచ్చి ఉసిరి చెట్టు కింద మరి వంటంతా కూడా చక్కగా ఎంతో కోలాహలంగా సరదాగా వంట కార్యక్రమాన్ని మా వదినలు అయినటువంటి ఉషా గారు, కళ్యాణి గారు, మరి మా మిస్సెస్ అయినటువంటి మంజు భార్గవి గారు, మా కోడలు విజయ కుమారి గారు, మా పిల్లలు మరి ప్రవల్లిక, రాశి, ప్రియాంక, శ్రీ సుమనస, సంహిత, నిరంజన్, అదేవిధంగా సూర్య గణేష్, వీరందరూ కూడా చక్కగా ఇక్కడికి విచ్చేసి చల్లని వాతావరణంలో మరి ఆటపాటలతో మరి యొక్క భోజన కార్యక్రమాన్ని అంతా కూడా మరి ఎంతో శ్రద్ధగా నిర్వహిస్తూ ఉన్నారు.
కోడలు విజయ,
ఈ స్వామివారి సన్నిధిలో మరి ఈశాన్య భాగంలో ఉన్నటువంటి ఉసిరి చెట్టు నీడ కింద మరి ఈరోజు భోజనం చేయాలని చెప్పని మరి సంకల్పించుకోవడం జరిగింది. ఆ ప్రకారంగా ఇక్కడికి బంధుమిత్రాలతో వచ్చి ఉసిరి చెట్టు కింద మరి వన భోజనం తయారు చేసుకుని మరికొద్ది సేపట్లో మరి భోజనాలు చేస్తాము. ఇంకా వచ్చేటువంటి వారు కొంతమంది బంధువులు ఉన్నారు. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ, శంభో శంకర. పాహిమాం పాహిమాం మరి నూతనంగా కార్తీక మాసంలో కార్తీక సోమవారం రోజున అత్యంత మహావైభవంగా 15 అడుగుల శ్రీ వీరాంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని కూడా నిలపడం జరిగింది. ఆ విగ్రహాన్ని చూసినటువంటి భక్తులంతా కూడా ఎంతో మరి చాలా చూడాలనిపిస్తుందని మరి భక్తులు ప్రతి ఒక్కరు కూడా వాహనదారులు అయితే ఆంజనేయ స్వామి దగ్గర ఆగి ఆయనకి నమస్కారం చేసుకొని మరి వాహనం మీద కొంచెం పసుపు కుంకుమ చల్లుకొని అభయాన్ని తీసుకొని మరి భయం లేకుండా మరి అందరు భక్తులు వెళ్తున్నారని చెప్పని ఇక్కడ లింగగూడెం గ్రామ వాస్తవులంతా కూడా చెబుతూ ఉన్నారు. ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నటువంటి మరి వీరాంజనేయ స్వామి వారిని మరి భక్తులంతా కూడా దర్శించుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. జై బోలో పవన్ హనుమాన్ కి జై, బోలో పవన్ హనుమాన్ కి జై, బోలో పవన్ హనుమాన్ కి. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. పాహిమాం పాహిమాం రక్షమాం.
CC camera పెట్టమను.
మాట్లాడండి మాట్లాడుతుందిగా.
ఏం మాట్లాడుతున్నా?
చెప్పు, వనభోజనాలకు వచ్చాం, మామిడికాయ తరుగుతున్నాం కావాలని.
లింగగూడెం మడ్ రోడ్లో భోజనాలు చేయడానికి వచ్చాము. అక్కడ మేము ఆవకాయకి మామిడికాయ కారం చేస్తున్నాము.
నేను టుడే వనభోజనాలు. నేను బొంత కాకరకాయలు తరుగుతున్నాను. చాలా ఎంజాయ్ చేస్తున్నాం మేము ఇక్కడ.
హాయ్ గాయ్స్, వనభోజనాలకు వచ్చాం. ఇదిగోండి, మా సుమక్క బొంత కాకరకాయ తరుగుతుంది. ఇక్కడ మా ప్రవళిక అక్క మామిడికాయ కారం కోసం మామిడికాయలు కోస్తుంది.
మా రాసక్క ఫోన్ చూస్తుంది.
అక్కడ పొయ్యి దగ్గర కూర్చుంది. మా సూర్య అనే టీ తాగుతున్నాడు.
మా రాసక్క చెప్పవే.
మా పెద్దమ్మ ఇక్కడ మామిడికాయలు కోస్తుంది.
మామిడికాయలు కోస్తుంది.
మా అక్క మామిడికాయలు కోస్తున్నాను. మా విద్యకు
మా విజయక్క ఏమో ఇక్కడ మామిడికాయలు తరుగుతుంది.
మొత్తం అబ్జర్వ్ చేస్తున్నారు ఏం చేస్తున్నారని. మా పెద్దమ్మ ఇక్కడ పొయ్యి దగ్గర కూర్చుంది. మా సూర్య అన్నయ్య టీ తాగుతున్నాడు. మా ఆసక్తి ఏమో ఫోన్ చూస్తుంది కూర్చొని. మా అన్నయ్య ఏమో ఇక్కడ వీడియో తీస్తున్నాడు. మొత్తం గుడి మొత్తం చూసేద్దాం. మనం ఇక్కడ వెనకాలకి వచ్చేసాం, గుడి వెనకాలకి. ఇక్కడ మొత్తం చాలా పొలాలు మంచిగా ఉన్నాయి. ఇక్కడ చాలా మంచి. హాయ్ అండి, మళ్ళీ ఇక్కడ మనం గుడి లోపలికి వచ్చేసాం. ఇక్కడేమో శివలింగం ఉంది, ఇక్కడేమో మన గణపతి స్వామి, ఇక్కడేమో శ్రీ వీరాంజనేయ స్వామి ఉన్నాడు. మా మణికంఠనే రోజు ఇక్కడ అభిషేకం చేస్తాడు ప్రతి కార్తీక మాసం. ఇక్కడ బాగా జరుగుతుంది మంచిగా, చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ అక్కడేమో వెనకాల రాముడు సీత ఉన్నారు. ఇక్కడ మొత్తం చాలా బాగుంటుంది చల్లగా. కాకపోతే ఇది మొత్తం ఇక్కడ చిన్నగా ఉంటుంది, కాకపోతే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మొత్తం చూపిస్తాను ఇప్పుడు. హాయ్, ఇప్పుడు మనం బయటకు వచ్చేసాం. ఇక్కడ మన పెద్ద ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఈయన మొత్తం ఎన్ని అడుగులు తెలుసా? 15 అడుగులు. ఈ మొత్తం విగ్రహం కలిపి చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
మేము అనుకున్నామే పడితే అయితే.
అరే మణికంఠ, మీ వాడు అన్నట్టు పోయి కోసుకొని వచ్చు. వాడికి తిక్కల మందులు అన్ని కొడతారు. పచ్చడి
చూడు.
ఏ అటువైపే మాకండి పొలం, ఇటువైపు.
ఏం కాదు, పొలంలో ఎరువు బాబాయ్.
కారెక్కదు. భలేవాడు.
అదేంటి కూర చట్నీయా?
ఎక్కి 9 కార్లు అక్కడ నిలిపిన రెండు ఫోటోలు ఉన్నాయి. ఇప్పుడు పోతున్నాయి రోడ్డు మొత్తం బాగు చేశారు.
ఏం చేయాలి సోమవారం రోజు?
అవి కొయ్యిరా చీరలు బట్టలన్నీ నువ్వు
పోయిరా. నువ్వు ఒకడే.
మన గోడ వదలగా.
తాడు కట్టారని వంగి రావాలని నేను అటు నుంచి వచ్చాను.
చూడు, హాయ్ చెప్పు రాజ్య, హాయ్ చెప్పు.
హాయ్ భయ్యా.
నేను అనుకోకుండా అడ్డలే ముత్యాలు. ముత్యాల
అభిషేకాలు ఎరగబడి చేస్తున్నారు, ఎరగబడి.
తర్వాత అది ఎర్రారమను మా మేళచెరువు.
ప్రణాళిక.
మేళ చెరువులో అభిషేకం వాళ్ళు.
అరే నిమ్మరసం తెస్తా.
తీసుకుపోయారు.
అది మేనేజర్
నిమ్మరసమేనా అది?
బజ్జీలు నాశనం చేస్తున్నారు ఇద్దరు కలిసి.
బాగుంటాయి.
అదే ముత్యాల.
ఇంకా చాలు, ఒక చుక్క నిమ్మరసం వేస్తా అందులో ఉంటురా.
ముత్యాల.
వద్దు.
ముత్యాల పాత శివాలయం.
బ్రహ్మవాడ శివాలయం.
ఏ ఒక చుక్క అమ్మాయి, ఒక చుక్క అందులో.
అవి ఎక్కడి నుంచి తీసుకున్నారు? మీరు తీసుకుపోయారా?
బాగుంటుంది టేస్ట్ వేయి.
అమ్మా అక్కడ ఏం జరిగిందంటే యాక్చువల్గా అక్కడ జరుగుతుంటే అది తెలిసింది.
చుక్క వేయి. వాళ్ళు రాణి గారు వాళ్ళు చేయించుకున్నారు అది.
ఇక వీళ్ళు కూడా
చెప్పా బాబా, మరి మేము అభిషేకం చేసుకోవచ్చు అంటే చేసుకున్నారు రాండి అని చెప్పన్నాడు. మా స్వామి దగ్గర ఉపయోగించే గంధం, విభూది,
ఇగోవే.
నైవేద్యం పెట్టాలా?
నా రెండు తీయాలి.
కొబ్బరి పచ్చడి చేయండి కొద్దిగా మరి.
కొబ్బరి వేశారు సాంబార్లో.
నరేష్ గారు.
వచ్చారు.
మరి ఎట్ట కోసింది? రెండు అటు పక్కన ఇటు పక్కన కోసారు.
ఏంటి దొరికావా ఇది? మొహానికి రూపాయలు.
వస్తానని తెలుసుగా, ఉంచొచ్చుగా.
అరే నువ్వు జగపట్ల పేరు నిలబెడతావు. నేను పోయిందేమో అనుకున్నా కానీ మన తరంలో నువ్వు కూడా నిలబెడతావు. మా నాన్న కూడా అంతే, ఓ ఇప్పుడే అయిపోయిందని అంటారు దగ్గర.
నేను ఆ తర్వాత నువ్వు పెడుతున్నా ఇది కడపరావే.
మామి కొద్ది పట్టండి. కాళ్ళు బాగా.
ప్యాకెట్ తెచ్చారు, అది వేసారు చాలు ఇక. కానీ మీరే చేస్తున్నారు అదొకటి. వాళ్ళింటి తప్పదు కాబట్టి తింటున్నారమ్మ, మరి ఏం చేస్తారు?
నీ మామకి ఎప్పుడన్నా చింతపండు పెట్టుకున్నా?
అదే చూస్తాంగా.
ఉల్లిగడ్డ పోయలేదు. ఉల్లిగడ్డ పోయలేదు. ఇవాళ వచ్చింది పార్టీ ఇంకేంటి?
అటువైపు పక్క వేసుకోండి.
ఎందుకు కూర్చోండి.
అది క్లీన్ చేయాలి.
అదేది నా సెల్లేది?
గిన్నెలన్నీ పక్క పెడితే
ఆ ఫోన్ ఆన్ చేసుకొని అక్కడ ఎందుకు ఇది?
మొత్తం అయిన తర్వాత లైన్ కట్టి
అవి గొట్టాలు.
ముద్దుందా? ముద్ద ఆటి ఒకటే.
చెప్పండి.
మా మంజు అక్క బాగా చేస్తుంది. మా మంజు పిన్ని బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. So beautiful, so elegant, just looking like
మనకు తెలియదండి. ఒకసారి మీ సార్ వాళ్ళతో మాట్లాడండి. మీకు ఎవరైతే పొద్దున్న ఫోన్ చేశారో వాళ్ళతో మాట్లాడండి. మనకి ఆ ట్రాక్టర్ అతనికి సంబంధం లేదు.
మేము ముట్టి పోయి.
ఏం
ఇగో అదే నైవేద్యాన్ని కట్ట తిరుపతి పెట్టాక ఇగో వెయ్యి మిరపకాయలు నాలుగు.
అరే అది కాదురా, బాగుంది అది బాగోదు.
పులిహోర పోసి.
పండు టమాటా వేయాలి. అది కట్ చేయమాకు.
మరి ఎందుకు కట్ చేస్తా? ఇప్పుడు ఇది పండు ఉంది. వీళ్ళందరూ పచ్చి చేయమని పండు ఉన్నాయి. పచ్చి.
పల్లీలు. అది వద్దన్నా.
తిన్నాడు.
టైం ఎంత అయిందో?
టైమా 2, 2:10.